సభాయ నమః. వేదిక నడిపించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. వేదిక ముందు ఆసీనులైనటువంటి దళిత సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున చాలా సుదినం. ఎందుచేతంటే మరి ఆ రోజున ఒక నాయకురాలు మాట్లాడారు, ఏమనంటే కొండ పైన అమ్మవారు, కొండ కింద మేము అని. మరి అది కొండ మధ్యలో ఆ రోజున చెప్పినటువంటి ఆవిడ మాటలకు నిదర్శనంగా జగన్మోహన్ రెడ్డి గారు నిలువెత్తు విగ్రహం విజయవాడలో పెట్టారు. మరి ఈ రోజున thotatrimurthulu గారు, మీ మా అభిమాన నాయకులు thotatrimurthulu గారు దళితులకే కాదు, మరి అంబేద్కర్ గాని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీకు మాకు అందరికీ సమానులు. మరి ఇటువంటి మహానుభావుల్ని మనం నగరం నడిబొడ్డులోకి తీసుకు తెచ్చుకోవాలి. మరి నగరం నడిబొడ్డులో మనందరం కూడా దర్శించుకునే విధంగా తీసుకొచ్చినటువంటి గనుడు మరి ఇక్కడ ఈ thotatrimurthulu గారు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మహానుభావులు ఈ మెయిన్ రోడ్ లో మా తండ్రుల విగ్రహాలే ఉండాలి, మా తాతల విగ్రహాలే ఉండాలనుకున్నారు తప్పించి ఇటువంటి మహానుభావుల యొక్క విగ్రహాలు ఎక్కడా కూడా నడి రోడ్డులోకి తీసుకురాలేదు. ఈ రోజున mandapeta నియోజకవర్గంలో దమ్మున్న నాయకుడు thotatrimurthulu గారు. thotatrimurthulu గారి యొక్క నాయకత్వాన్ని అందరం బలపరుచుకుందాం. రేపు రాబో రోజుల్లో thotatrimurthulu గారిని నెగ్గించుకుంటే మన mandapeta నియోజకవర్గ ప్రజానికాన్ని అందరికీ కూడా అండగా దండగా నిలిచే నాయకుడు thotatrimurthulu గారు. ఇటువంటి నాయకుడిని మరి జై జైలు పలుకుతూ ఈ రోజున మీరందరూ కూడా అభిమానిస్తున్నారు అంటే దీని అందరికీ కారణం thotatrimurthulu గారు చేసే మంచి పనులని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇంత మంచి చక్కటి మీటింగ్ లో మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై తోట, జై తోట, జై తోట.